హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మనకి ఒకే కస్టమరు ఎక్కువ బ్లౌజులు ఇచ్చినప్పుడు నేనైతే ఏం చేస్తానంటే అండి, ఎలాగో ఒకసారైనా ఒక బ్లౌజ్ అయినా కట్ చేయాలా, అన్ని బ్లౌజులు అయినా కట్ చేయాలి కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ కూడా ఎక్కువ రౌండ్ నెక్కులు క్రాస్ కటింగ్ బ్లౌజులే వేసుకుంటారండి. ఈ సైడ్ అంతా నెక్కులు మార్పులు ఏమి ఉండవన్నమాట. అందుకనేసి నేనేం చేస్తానంటే ఒక బ్లౌజ్ కట్ చేసినప్పుడు మిగిలిన బ్లౌజులు అన్నీ కూడా కట్ చేసి పెట్టేస్తానండి. అలానే నాకు ఈజీగా ఉంటుంది, ఎందుకంటే ప్రతిసారి కటింగ్కి కూర్చోవాలంటే బరువు. అదే కట్ చేసి పెట్టిన ఉంటే ఏదో ఒక టైంలో నైట్ అయినా టీవీ సీరియల్ చూసుకుంటైనా ఒక బ్లౌజ్ అయితే కుట్టేస్తానండి. అదే కటింగ్ చేయాలంటే చాలా బరువు అన్నమాట. అందుకనేసి నేను ఎన్ని బ్లౌజులు ఉంటే ఆ కస్టమర్ అన్నీ కట్ చేసి పెట్టేస్తాను. ఇట్లా ఇలాగా గమ్ కూడా పెట్టి జాయిన్ చేసి పక్కన పెట్టేసుకుంటానండి. ఇలాగుంటే అన్ని గమ్ జాయిన్ చేసి పక్కన పెట్టేసి సైడ్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాము అంటే ఇంకా మనకు సాదా బ్లౌజ్ కుట్టినంత ఈజీగా అయిపోతుందండి. ఇలాగా ఎప్పుడు వీలుంటే అన్నీ ఒకసారి కుట్టాలనుకున్నా లేదనుకున్నా కటింగ్ అయితే అన్నీ ఒకసారి చేసి పక్కన పెట్టేసి ఒక కవర్లో వేసి పెట్టేస్తానండి. వీలుంటే అన్నీ ఒకేసారి కుట్టేస్తాను ఆల్మోస్ట్. ఎందుకంటే అన్నీ ఒకేసారి కుట్టామనుకోండి, మనం కస్టమర్కి అన్నీ ఒకేసారి ఇచ్చేస్తే మనకు అమౌంట్ కూడా ఒకసారే వస్తుందన్నమాట. వంద రెండు వందలు వస్తే అది అలాగే అయిపోతుంది. అదే వెయ్యి రెండు వేలు వచ్చాయనుకోండి మనకు కూడా దేనికో దానికి వస్తుంది అనమాట. అందుకని నేను చాలా మటుకు ఒక కస్టమర్ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ అన్నీ కూడా ఒకేసారి ఇలాగా కట్ చేసి పెట్టి గమ్ పెట్టేసి జాయిన్ చేసేసి నీట్గా ఐరన్ చేసేసుకుంటే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందండి. అందుకనేసి నేను ఈ మెథడ్లో ఎప్పుడూ కూడా ఏ బ్లౌజ్ అయినా కూడా ఈ మెథడ్లోనే కట్ చేసి గమ్ పెట్టేసి నీట్గా అన్ని ఎక్స్ట్రాస్ అన్నీ తీసేసి ఒక్కొక్క ఏ బ్లౌజ్ పీస్లు ఆ బ్లౌజ్లో పెట్టేసి ఫోల్డింగ్ చేసి కట్టేసి ఒక కవర్లో పెట్టి పెట్టేసుకుంటానన్నమాట. వేరే ఏవి అర్జెంట్ లేకుండా ఉంటే అన్నీ ఒక కస్టమర్వే కుట్టేస్తాను. ఇంకా ఫెస్టివల్స్ చాలా అర్జెంట్ ఉన్నప్పుడు మాత్రమే వేరేటివి కుడతానండి. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.